Right. Yes Sitaram గారు, గుడ్ ఈవినింగ్ అండి. సీతారాం గారు, ఎలా చూస్తారండి? పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా మాట్లాడుతూ చెప్పారు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే దేశాన్ని వదిలి వెళ్ళిపోవచ్చు. కాంగ్రెస్ వాళ్ళు చాలా క్లియర్గా మాట్లాడుతున్నారు, కొంతమంది పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ, అది కూడా సౌత్ లీడర్స్ ఉన్నారంటూ ఆయన కామెంట్ చేశారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్ని? అసలు మీ పార్టీ తరపు నుంచి ఏం చెప్తారు? సీతారాం గారు అన్మ్యూట్ చేసుకుంటారు, ఒక్కసారి అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
వినిపిస్తుందండి?
ఎస్ చెప్పండి.
ముందుగా మన టీవీ యజమానానికి, మా లక్ష్మక్కకి, వెంకటేశ్వరరావు గారికి, మీకు మొత్తం అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదండి. పవన్ కళ్యాణ్ గారు, నేను కూడా పవన్ కళ్యాణ్ అభిమాని అండి. మాది కూడా భీమవరమే. మన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మొన్న చేసాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా లాస్ట్ టైం చూసారండి, ఇందిరాగాంధీ గారి టైంలో పాకిస్తాన్ చిత్తు చిత్తు కింద చేసిందండి ఆవిడ. మనకి కాంగ్రెస్ పార్టీలో ఎవరో ఒక ఏమో కొంచెం మారుండొచ్చేమో కానండి, అందరం కూడా టెర్రరిస్టులు, పహల్గామ్ దాన్ని, ఉగ్రదాన్ని అందరం కూడా కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు అమెరికాలో ఉంటే వెంటనే వచ్చి వెంటనే కాశ్మీర్ వెళ్ళి అక్కడ ప్రజలను చూసి వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ టెర్రరిస్టులు మన మోడీ బీజేపీ గారు, మన మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉండి ఆ ఉగ్రవాదుల దాన్ని వెంటనే ఖండించి దానికి ఏమంటారు ప్రభుత్వానికి, మన భారతదేశ ప్రభుత్వానికి మేమందరం కూడా సపోర్ట్గా ఉండాలని చెప్పి మా అందరం కూడా నిరసనల ర్యాలీలకు నిరసనలు తెలియజేసాం ఉగ్రదారులకి. కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా పహల్గాం ఉగ్రదాడి చేసిన వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళకి నిరసన వ్యక్తం చేసాం. ఎవరో ఒకరు ఏమో మాట మరి నాకు తెలియదు కానండి, పవన్ కళ్యాణ్ గారు మరి ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో సెక్యులర్ అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని మతాలని ఒకే రకంగా చూసే పార్టీ ఏకైక party Congress party, secular party. నేను కూడా హిందువునే, డైలీ మేము శివాలయంకి వెళ్ళందే బయటికి రాము అసలు. మేము యాక్చువల్గా చెప్తున్నాం నిజంగా.
ఓకే,
అది మేమందరం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పాకిస్తాన్కి వ్యతిరేకం అండి. పాకిస్తాన్ని ఎవరు సపోర్ట్ చేస్తారండి ఆ దేశాన్ని? ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, మన వాళ్ళ మన భారతీయులందరినీ మొన్న 26 మంది 27 మందిని వాళ్ళని చంపారు. మరి కొంత అది వాళ్ళు హిందువా కాదా అడిగి చంపారు. మరి చాలా దారుణం. మేమందరం కూడా దాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాం దాన్ని. ఎప్పుడు అలాగా ఇది వరకు ఎప్పుడో జరిగినప్పుడు అలా జరగలేదు. ఈ రోజు ఇప్పుడు మట్టికి మీరు హిందువా కాదని అడిగి చంపారంటే అది చాలా దారుణం. అలాంటి దారుణాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దు. భారతీయులు అందరం కలిసి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ కాంగ్రెస్ పార్టీని అంటాం మట్టికి అది మంచి పద్ధతి కాదండి. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని కులాలని అన్ని మతాలని ఒకే రకంగా చూస్తుంది. అందరికీ న్యాయం జరిగే ఏకైక పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ.
pawan kalyan గారి మాటలు మేము ఖండిస్తున్నాం.
ఎస్, అంటే సీతారాం గారు, అంటే మీరు విన్నారో వినలేదో నాకు తెలియదు కానీ ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి లేదు పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కాదు, మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్స్, కర్ణాటక ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఒక ఎమ్మెల్సీ కావచ్చు, మేము పాకిస్తాన్ ప్రేమిస్తాం తప్పేముంది, పాకిస్తాన్ బీజేపీకి శత్రువు అయితే అయి ఉండొచ్చేమో కానీ దేశానికి శత్రువు కాదు అంటూ కామెంట్ చేసినటువంటి కాంగ్రెస్ లీడర్స్ కూడా ఉన్నారు.
ఇప్పుడే విన్నానండి. ఇప్పుడే మన దాంట్లో నేను విన్నానండి. లేదు పాకిస్తాన్ ఎప్పుడు మన భారతదేశం ఎప్పుడు ఎవ్వరు కూడా ప్రేమించడండి. మా కాంగ్రెస్ పార్టీ కాదు, భారతదేశ పౌరులు ఎవ్వరు కూడా పాకిస్తాన్ ఎవ్వరు ప్రేమించరు. కానీ ఇక్కడ మన భారతదేశంలో హిందూ ముస్లింలు అందరినీ కూడా మన భారతదేశ పౌరులందరినీ కూడా మేము ప్రేమిస్తాం. పాకిస్తాన్ లో ఉన్న హిందువులు కూడా పాకిస్తాన్ వాళ్ళే.
కాంగ్రెస్ నాయకులు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు ఖండించలేదండి?
పాకిస్తాన్
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఖండిస్తా ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు?
pawan kalyan గారు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు, సెక్యులర్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మరి ఎవరు మాట్లాడారు నాకు తెలియదు, కానీ
కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు కాబట్టి అంటున్నారండి, వేరే పార్టీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదే. ఇది పార్టీల వివాదం కాదు.
హిందూ అందరూ మాట్లాడుతున్నారండి. క్రిస్టియన్స్ మాట్లాడుతున్నారు, ముస్లిమ్స్ మాట్లాడుతున్నారు, మన హిందువులు కూడా అందరూ ఒకే రకంగా ఉండరు కదా. ఎవరి భావం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.
ఎవరు భావం వాళ్ళు వ్యక్తం చేయడానికి రాజు ఒక ప్రజాప్రతినిధులు ఎవరి భావం వాళ్ళు వ్యక్తం చేయడానికి కుదరదండి. మనం ఉన్నది ప్రజాస్వామ్యంలో. మనం ఏదైనా మాట్లాడామంటే ప్రజలకు మేలు చేసేదే ఉండాలి తప్ప కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేకించేదే ఉండకూడదు.
కులాలనే మతాలనే చిచ్చుపెట్టే party BJP party. Congress party అందరినీ సమానంగా చూస్తుంది,
BJP party కాదండి, బీజేపీ పార్టీ చిచ్చు పెట్టే పార్టీ కాదు. ఇవాళ బీజేపీ పెద్దలు ఎవరు విమర్శిస్తా
అందరినీ సమానంగా చూస్తుంది. పాకిస్తాన్ ఉగ్రదాడిపై కాంగ్రెస్ పార్టీ ముందుంది ఫైట్ చేయడానికి. మేమంతా సిద్ధంగా ఉన్నాం.
ఏదండి ఉగ్రదాడిలో పైచేయాలి ఇది.
ఉగ్రదాడిని పాకిస్తాన్ మీద మేము ఉన్నామండి.
రైట్,
మేమందరం భారతీయులు అందరం పాకిస్తాన్ మేము ఊరుకుంటాం ఏంటంటే మన భారతీయుల్ని చంపే వచ్చి.
మరి అదే మీ నాయకులు మీరు ఎందుకు ఖండించలేదో అడుగుతా ఉన్నానండి నేను.
ఆ నాయకులు ఎవరు మాట్లాడారు? ఎవరు pawan kalyan కాంగ్రెస్ పార్టీని ఏం లేక కాంగ్రెస్ పార్టీ మీద పడతారు అందరం భారతదేశం అంతా.
ఎందుకు దేనికండి ఇప్పుడు
అవునండి, కాంగ్రెస్ పార్టీ అసలు చాలా బలమైన పార్టీ కదండి ఆంధ్రప్రదేశ్ లో, అందుకని కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ మరి భారతదేశం స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ అండి కాంగ్రెస్ పార్టీ, బలమైన పార్టీ మీరే అన్నారు కదా.
సింధు జలాలను కట్టబెట్టిన పార్టీ పాకిస్తాన్ కూడా కాంగ్రెస్ అండి.
సీతారాం గారు స్వాతంత్రం వచ్చినప్పుడు బీజేపీ పార్టీ లేదు, తెలుగుదేశం పార్టీ లేదు, జనసేన పార్టీ లేదు.
అవునండి,
ఆ రోజు కాంగ్రెస్లో రెండు వర్గాలు ఉండేవి.
అవునండి.
మొత్తంగా కాంగ్రెస్ నాయకులు పోరాడారు కాబట్టి, లేకపోతే అసలు భారతీయులు పోరాడారు కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తెచ్చింది అనుకోవడమే మీ మూర్ఖత్వం. ఇంకా ఇంకా అదే అదే మాటను కొనసాగించడం. ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ ఇందిరాగాంధీ గారు బంగ్లాదేశ్ పైన లేకపోతే బంగ్లాదేశ్ని విడగొట్టి పాకిస్తాన్ని గట్టి దెబ్బ కొట్టిందంటే yes we all do agree, వాస్తవమే. అసలు స్వాతంత్రమే కాంగ్రెస్ పార్టీ తెచ్చిందంటే మీరైనా పునరాలోచించుకోవాలి మీరు చెప్పే మాటల్ని.
ఇదిగోండి, నెహ్రూ గారు 12 సంవత్సరాలు జైల్లో ఉన్నారండి.
ఇప్పుడు
ఎంతో మంది గాంధీ గారు, నెహ్రూ గారు ఎంతో మంది అందరూ పోరాడారు.
ఎంతో మంది ఉన్నారు.
కానీ మన ఇంట్లో ఒక ఎగ్జాంపుల్ మన కుటుంబం ఉన్నారండి.
అవును,
ఎవరైనా మెయిన్ వ్యక్తి ఎవరంటే వాళ్ళ మాట. అలాంటిది భారతదేశాన్ని అంతా కూడా ఏకతాటిపై తీసుకొచ్చి గాంధీ గారు ఆ రోజున తీసుకొచ్చి ఈ రోజు చేయబట్టే ఆయనకి అంత ప్రపంచవ్యాప్తంగా అంత ఖ్యాతి ఉందా.
ఈరోజు కాంగ్రెస్
ఈ రోజు మనకి బ్రిటిష్ వాళ్ళని మనం బ్రిటిష్ వాళ్ళని బయటికి కొట్టామంటే అది గాంధీ గారు.
ఇవి ఈరోజు నెహ్రూ గారు లేరు, గాంధీ గారు లేరు, లేకపోతే వల్లభాయ్ పటేల్ లేరు. ఆ కాంగ్రెస్ కాదు కదా ఇప్పుడు ఉండేది.
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అండి.
అసలు కాంగ్రెస్ పార్టీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ కాదంటున్నాను. ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంటే ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో తాము కూడా అధికారంలోకి రావాలనుకునేటువంటి ఒక సాధారణ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంది. రైట్, ఒక్కసారి శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. శ్రీనివాస